అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అలాగే ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ
వారం రోజుల్లో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ కింద మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు మరి యొక్క పథకం కోసం. ఎవరికి అంటే ఈ పీఎం కిసాన్ ఎవరికి వస్తున్నాయి, ఎవరికి రావట్లేదు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. మరి 20 విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే, అంటే సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి కేంద్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మరి 20 విడత నిధుల విడుదలకు ముహూర్తం ఫిక్స్ అయింది కాబట్టి ఈ జూన్ నెలలోనే కోట్లాది మంది రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మరి ఏ రోజు రైతులకు డబ్బులు రావచ్చు, మీ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలన్న వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అప్డేట్లో భాగంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మనకు రైతులకు మేలు చేసే విధంగా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. ఇప్పటి వరకు కూడా 19 విడతల్లో 2000 రూపాయల చొప్పున కోట్లాది రూపాయలు కోట్లాది మంది రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం జమ చేసింది. ఇప్పుడు 20 విడత కింద నిధుల విడుదలకు సమయం ఆసన్నమైంది. ఖరీఫ్ సీజన్ పంట సాగు మొదలైనటువంటి క్రమంలో పీఎం కిసాన్ నిధుల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా 20 విడత పెట్టుబడి సాయాన్ని విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ముహూర్తం ఖరారు చేసినట్లు తెలుస్తుందన్నమాట. మరి కేంద్ర వ్యవసాయ శాఖ మనకు ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి 2000 రూపాయలను మనకు ఈ యొక్క 21 లేదా 24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం ముహూర్తం ఫిక్స్ చేసినట్లు తెలుస్తుంది. అయితే దీనిపైన ఇంకా మనకు అధికారిక ప్రకటన రాలేదు, 21 లేదా 24న ఇస్తారా అని చెప్పేసి. సాధారణంగా ఖరీఫ్ సీజన్కు ముందు మే నుంచి జూన్ నెలలోనే నిధులు అయితే విడుదల చేస్తున్నారు. దీని ప్రకారమే మనకు ఈ వారంలోనే ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులు జమ అవుతాయని చెప్పి స్పష్టమైతే అవుతుంది. మరోవైపు 20 విడత నిధులను మీరు తీసుకోవాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. అలాగే బ్యాంకు ఖాతాతో ఆధార్ నెంబర్ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఈ రెండు పనులు పూర్తి చేయడంలో విఫలమైతే పీఎం కిసాన్ డబ్బులు అందుకోవడంలో ఇబ్బందులు తలెత్తుతాయి. కొన్నిసార్లు కోల్పోవాల్సి కూడా వస్తుంది. ఇక 19వ విడత నిధులను ఫిబ్రవరి 24, 2025 రోజున ప్రధాని నరేంద్ర మోదీ గారు విడుదల చేయడం జరిగింది. 11 కోట్లకు పైగా రైతుల ఖాతాల్లోకి 2000 రూపాయల చొప్పున డబ్బులు అయితే వేశారు. ఇక 2000 చొప్పున 22,000 కోట్ల రూపాయల వరకు కూడా మనకు నగదైతే బదిలీ చేయడం అయితే జరిగిందనమాట. ఈసారి కూడా అదే స్థాయిలో మనకు రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తూ ఉన్నారు. మరి ముందుగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీకి సంబంధించి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఫార్మర్స్ కార్నర్ అనేది ఉంటుంది. ఆ ఫార్మర్స్ కార్నర్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ ఎంటర్ చేసి ఓటీపీ కనుక ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. అలాగే మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ యొక్క అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి కూడా మీరు తెలుసుకోవాలి. మీరు కనుక తెలుసుకుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకంలో చోటు ఉందా లేదా అని చెప్పేసి మీకు తెలియడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ అప్డేటు. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను తెలుసుకునేందుకు ప్రభుత్వం ఖచ్చితంగా ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి మీరు ఈ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది లేకుండా మీరు యొక్క సాయాన్ని పొందాలి అనుకుంటే ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే ఈ యొక్క పీఎం కిసాన్ సంబంధించిన మనకు 20 విడత 2000 రూపాయలు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మనకు ఖచ్చితంగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మనకు అప్లై చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉన్నట్లయితే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. చేసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత 2000 రూపాయలనైతే మీరు పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి చెక్ చేసుకుని నేను చెప్పినట్లుగా చెక్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు అప్డేట్స్ అయితే ఇచ్చింది. నేను కూడా మన ఛానల్ ద్వారా అనేక అప్డేట్స్ని అయితే మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఎప్పటికప్పుడు మీరు వివరాలు కూడా తెలుసుకుంటూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్. ఇవన్నీ కూడా తెలుసుకుని మీరు దాని కాబట్టి ఈ విధంగా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇప్పుడే తప్పనిసరిగా మీరు ఏం చేయొచ్చు అంటే ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉంటే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి రెడీగా ఉండండి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇప్పటికీ చాలామంది రైతులు అయితే చేసుకున్నారు. కొంతమంది రైతులు ఇంకా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోలేదన్నమాట. మరి అటువంటి రైతులకి యొక్క డబ్బులు రావు కాబట్టి మీరు ఇంకా ఏదైనా అవకాశం ఉంది, ఇప్పటికి కూడా మీరు ఏదైనా ఇప్పుడు కూడా అప్లై చేసుకోవాలనుకుంటే అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా మీరు మిస్ అవ్వద్దు. ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా రైతులు ఈ విధంగా చేసుకుంటారని చెప్పి కూడా మనకు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే చాలామంది రైతులైతే గత 19వ విడత డబ్బులు పడలేదని చేసి చెప్పడం జరిగింది. మరి గత 19వ విడత డబ్బులు పడని రైతులకు కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే అవకాశం కల్పించింది. మరి గత 19వ విడత రైతులు ఎవరికి అంటే 19వ విడత డబ్బులు ఎవరికైతే పడలేదో ఆ రైతులు ఇప్పుడు కనుక ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే, ఈకేవైసీ అని కాదు, ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగిందనే విషయాన్ని మీరు తెలుసుకుని దాన్ని కనుక క్లియర్ చేసుకుంటే మీకు ఒకేసారి ఇక్కడ 19వ విడత 2000 రూపాయలు, 20 విడత 2000 రూపాయలు, రెండు కలిపి 4000 రూపాయలు మీకు జమ చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేటు. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూసి మనకు వాళ్ళు డబ్బులు రాక ఇబ్బంది పడ్డారు. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేయడానికి ఆమోదం తెలిపింది. మరి రైతులు సిద్ధంగా ఉండాలి. చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం కూడా అవకాశం ఇచ్చింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీరు మరి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం లేదండి. ఇప్పుడైతే ఎవరైతే గతంలో అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే అవకాశం ఉంది. మరి ఒకవేళ ఈ మనకు ఈ డబ్బులు విడుదలైన తర్వాత మళ్ళీ ఏమైనా అవకాశం ఇస్తారేమో చూడాలి. ప్రస్తుతానికైతే అవకాశం లేదు. మరి ఏపీలో ఉన్న రైతులకైతే డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఒకేసారి అన్నదాత సుఖీభవ తొలి విడత 5000 రూపాయలు వస్తే పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు వస్తుంది. రెండు కలిపి 7000 రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులకు ఇబ్బంది లేకుండా ఏపీ ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయింది. మరి తెలంగాణ ప్రభుత్వం కూడా జనవరిలో విడుదల చేసినటువంటి రైతు భరోసాను ఇప్పటి వరకు ఇంకా పూర్తి స్థాయిలో విడుదల చేయకపోవడంతో రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ రైతులు కూడా మనకు ఖచ్చితంగా మనకు ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఖచ్చితంగా రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అందజేస్తామని చెప్పేసి మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ప్రతి రైతుకు కూడా ఇక్కడ సాయం అయితే అందుతుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు కూడా చెక్ చేసుకోండి. అర్హుల జాబితా ఇప్పటికే సిద్ధంగా ఉంది. మనకు
పీఎం కిసాన్ వెబ్సైట్లో ఉంది. అలాగే ఏపీ రైతులకైతే అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది. ఖచ్చితంగా వీటిలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకునే దాని ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అయితే చేస్తూ ఉంటాయి. మరి చాలామంది రైతులు అయితే ఇంకా ఈ అప్డేట్స్ అవి తెలుసుకోకుండా ఇబ్బంది పడుతున్నారు. మరొక వారం రోజుల్లో, అంటే 10 రోజులు అనుకోండి, మరొక 10 రోజుల్లో మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయం అయితే అందబోతుంది. 20 విడత ₹2000. కాబట్టి రెడీగా ఉండండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి రెడీగా ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి ఒకసారి. ఈ లిస్ట్లో మీకు పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మరి దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రతి